హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ కమలాపూర్ మండలంలో పర్యటించారు. గూడూరు, కమలాపూర్ గ్రామాల్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పరిశీలించారు. త్వరగా ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని లబ్ధిదారులకు సూచించారు.
ఆల్రెడీ చెప్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే ఉన్నాయో మనం చేసినప్పుడు థెఫ్ట్ అయిపోతున్నాయి కాబట్టి ఫస్ట్ బెనిఫిషరీకి అలాట్ చేయండి. అలాట్మెంట్ చేసిన తర్వాత తర్వాత చేసుకుంటే వాళ్ళ వాళ్ళ సెక్యూరిటీ ఉంటుంది, లేదంటే
మేడం ఒక టెన్ డేస్ ప్రాక్టీస్ నడిచింది.
ఆ! సరే, నేను మాట్లాడతాను.
మనకు వాటర్ సప్లై చేస్తే అక్కడ నుండి బై మోటార్ వీళ్ళకు పైన ట్యాంక్
వందలు అట్లా మాట్లాడారు. మూడు వేలు, మూడు వేల ఐదు వందలు,
ఎవరు తీసుకుంటున్నారు ఐదు వేలు?
ముప్పై ఐదు వందలు తీసుకుంటారు మేడం ప్రస్తుతానికి.
ఎవరు ఎక్కడ పే చేస్తున్నారు? ఎవరికి ఇస్తున్నారు?
వాళ్ళ కస్టమర్లు వీళ్ళే లబ్ధిదారులే లబ్ధిదారులే తీసుకుంటారు మేడం ముప్పై ఐదు వందలు.
అంటే ఇల్లీగల్గా ట్రాక్టర్స్ వస్తున్నాయి ఇల్లీగల్గా ట్రాక్టర్స్ వచ్చి వాళ్ళు మాత్రం ఇక్కడ వచ్చిపోతున్నారు.
మీరు ఎంపీడీఓ ఎంఆర్ఓ గారు ఏదో రానియట్లేదు అంటున్నారు కదా మీ మినిస్టర్
అది
ఎంఆర్ఓ గారు
గారు.
ఎంఆర్ఓ గారు చెప్తే వారు పర్మిషన్ ఇవ్వట్లేదు మేడం.
కొన్ని మాట్లాడి విలాసాగర్ వాళ్ళతో మాట్లాడి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి పంపిస్తున్నాం మేడం.
ఏంటండి?
మాట్లాడి ట్వంటీ టూ ఫిఫ్టీతో పోయించాం మేడం.
ఆ!
ఫర్దర్ వాళ్ళు అక్కడ నుండి వచ్చేటప్పుడు ఆ పోలీస్ పీపుల్ అక్కడి నుంచి పట్టుకుంటాను.
కొన్ని వెహికల్స్ కొంచెం వాళ్ళు అక్కడ టైట్ అవుతుందని చెప్పేసి మళ్ళీ రేపు
కాంట్రాక్టర్ ఇరవై రెండు వందల యాభై వస్తున్నట్టు
ఎవరు అసలు కాంట్రాక్టర్ ఎవరు నాకు అర్థం కాలేదు.
కాంట్రాక్టర్.